ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number 9000056466.
అందరికీ నమస్తే అండి. ఇండియా టుడే నిన్న రాజకీయ నాయకుల మీద ర్యాంకింగ్స్ ప్రకటించింది. సో వాళ్ళ పెర్ఫార్మెన్సు, వాళ్ళ ప్రభావం, వాళ్ళ పనితీరు మొత్తం వీటి ఆధారంగా దేశంలో టాప్ నాయకుల లిస్ట్ ఒకటి ప్రకటించింది. దీనిలో మన దేశంలో అత్యంత ప్రభావశీల వ్యక్తుల్లో, రాజకీయ నాయకుల్లో నరేంద్ర మోదీ గారు ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు. ఆయన తర్వాత స్థానంలో ఆర్ఎస్ఎస్ చీఫ్ భాగవత్ గారు ఉన్నారు. ఆ తర్వాత స్థానంలో బీజేపీలో నెంబర్ 2 పొజిషన్లో ఉన్న అమిత్ షా గారు, ఆ తర్వాత స్థానంలోనేమో రాహుల్ గాంధీ, ప్రతిపక్ష నేత, లోక్సభలో ప్రతిపక్ష నేతగా ఉన్న రాహుల్ గాంధీ గారు ఉన్నారు. వీళ్ళ నలుగురు కూడా టాప్ 4లో ఉన్నారు. వీళ్ళ తర్వాత అత్యంత ప్రభావశీల రాజకీయ నాయకుడిగా Chandrababu నాయుడు గారు ఉన్నారు. అంటే దేశంలో ఉన్న అత్యంత మోస్ట్ ఎఫెక్టివ్, అంటే ఇంపార్టెంట్ పనితీరు పరంగా కావచ్చు, వాళ్ళు ప్రజల మీద ప్రభావం చూపించే విషయంలో కావచ్చు, ఓవరాల్ ర్యాంకింగ్స్లో Chandrababu గారు టాప్ 5లో ఉన్నారు. అదే సీఎంల ర్యాంకింగ్ వచ్చేసరికి Chandrababu గారు నెంబర్ 1 ఫస్ట్. దేశంలో ఉన్న అందరు ముఖ్యమంత్రులతో పోలిస్తే Chandrababu గారు ఫస్ట్ ప్లేస్. సెకండ్ ప్లేస్లో నితీష్ కుమార్ గారు, ఆ తర్వాత యోగి ఆదిత్యనాథ్ గారు, ఆ తర్వాత స్టాలిన్, ఆ తర్వాత మమతా బెనర్జీ, వీళ్ళందరూ ఉన్నారనమాట. సో అంటే 6 నెలల్లోనే Chandrababu గారి రాజకీయంలో ఎంత మార్పు వచ్చింది, జాతీయ స్థాయిలో ఆయన ప్రాధాన్యత ఎంతగా పెరిగింది అనేది మనం చాలా దగ్గరగా చూసాం. ఒకప్పుడు జస్ట్ 2024 మే నెలకు ముందు, 2024 జూన్కు ముందు, అంటే జూన్ కాదులే, బీజేపీతో పొత్తు గురించి కూడా మనం మాట్లాడదాం, మేబీ మార్చి, అసలు 2024 మార్చికి ముందు Chandrababu నాయుడు గారిని జాతీయ స్థాయిలో నిజంగా పట్టించుకునే వాళ్ళు కాదు. ఒకప్పుడు ఇదే నరేంద్ర మోదీ గారు, ఇదే అమిత్ షా గారు Chandrababu గారికి అపాయింట్మెంట్ ఇవ్వడానికి ఇష్టపడాల. గత 5 ఏళ్లలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వైసీపీతో ఇంటర్నల్గా ఫ్రెండ్షిప్ చేశారు. కానీ వైసీపీ ప్రజల్లో వ్యతిరేకత పెంచుకోవడంతో బీజేపీ వాళ్ళు తప్పనిసరి పరిస్థితుల్లో ఇక్కడ టీడీపీ జనసేన అవసరం కొద్దీ పొత్తు పెట్టుకున్నారు, ముగ్గురు కలిసి ఎన్నికలకు వెళ్ళారు. సో జాతీయ స్థాయిలో బీజేపీకి గనక మ్యాజిక్ ఫిగర్ వచ్చేస్తే, అంటే వాళ్ళకు 300కు పైగా సీట్లు వచ్చేస్తే ఎవరిని పట్టించుకునే వాళ్ళు కాదు, Chandrababu గారికి అసలు ఇంపార్టెన్సే వచ్చేది కాదు. కానీ బీజేపీకి సింగిల్గా మ్యాజిక్ ఫిగర్ రాలా, కనీసం వాళ్ళకి కావాల్సిన 300 కాదు కదా, వాళ్ళకి కావాల్సిన మ్యాజిక్ ఫిగర్ 275 సీట్లు కూడా రాలా, 273 సీట్లు కూడా రాలా. దాంతో బీజేపీ వాళ్ళు తలగ్గాల్సి వచ్చింది.
Chandrababu గారు కేంద్రంతో కలిసి ఉంటే కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంటుంది, లేకపోతే ఉండరు, ఆ ప్రభుత్వం కూలిపోద్ది, అంత ఇబ్బంది అనమాట. సో అందుకే ఇప్పుడు కేంద్రంలో ప్రభుత్వం నిలబడడంలో Chandrababu గారి పాత్ర కీలకం, తెలుగుదేశం పార్టీ ఎంపీల పాత్ర కీలకం. సో జాతీయ స్థాయి రాజకీయాల్లో Chandrababu గారు ముఖ్యమయ్యారు. కాబట్టి ఇండియా టుడే ఈ అంశాలన్నీ పరిశీలించి జాతీయ స్థాయిలో కొంతమంది విశ్లేషకులు, కొంతమంది ప్రముఖుల అభిప్రాయాలను తీసుకొని, అలాగే కొన్ని అంతర్గత సర్వేలు, అంతర్గత ఫీడ్బ్యాక్స్ అవన్నీ కూడా నిర్వహించి ఒక ర్యాంకింగ్ విడుదల చేసి ఆ ర్యాంకింగ్లో Chandrababu గారు టాప్ ఇచ్చారనమాట. అత్యంత శక్తివంతమైన టాప్ 10 నేతల్లో 5వ స్థానం ఇండియా టుడే కథనం. మొదటి 4 ర్యాంకుల్లో మోదీ, భాగవత్, షా, రాహుల్, బాబు తర్వాత నితీష్, యోగి, స్టాలిన్, మమత, అఖిలేష్ యాదవ్. రాజకీయ అనిశ్చిత నుంచి ఉన్నత స్థాయికి ఫీనిక్స్ పక్షిలా బాబు పునరుత్తేజం, మీడియా సంస్థ కితాబు. ఇండియా టుడేలో అది వస్తూనే, అంటే ఈ ర్యాంకింగ్స్ విడుదల చేస్తూనే అందులో Chandrababu గారి ప్రస్థానాన్ని కూడా, ఆయన ఎదుగుదల గత 6 నెలల్లో ఆయన ఎంత ప్రభావంగా మారారు అనేది కూడా రాశారనమాట. అదొకసారి ఇండియా టుడే యూట్యూబ్ ఛానల్లో ఉంది, మీరు వీలైతే చూడొచ్చు. అంటే నేను అది ఓపెన్ చేస్తే కాపీ రైట్స్ పడతాయి. ఇండియా టుడే యూట్యూబ్ ఛానల్లో ఉన్నట్టు. సో ఇది ఇండియా టుడే వెబ్సైట్లో కథనం ఉంది, అంటే యూట్యూబ్ ఛానల్లో కాదు, వెబ్సైట్లో ఉంది, చూడొచ్చు. ఆ వెబ్సైట్లో మనం చూస్తే, మనం జస్ట్ గూగుల్లోకి వెళ్ళి India Today most powerful politician అని కొడితే ఇదిగోండి, నిన్న వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్లో వచ్చిన వార్త ఓపెన్ చేయొచ్చు. మనం గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేస్తే ఇదిగోండి వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్లో Narendra Modi, Mohan Bhagwat, who are India's most powerful politicians అని వచ్చింది కదా. ఇందులో ఈ వార్తను మనం చదివితే ఇదిగోండి, నిన్న పబ్లిష్ చేశారు, ఇది నిన్న కాదు మొన్న పబ్లిష్ చేశారు. రీడ్ ఫుల్ స్టోరీ కొడితే Narendra Modi first place, history maker, వరుసగా 3 సార్లు ప్రధానమంత్రిగా Modi 3.0 may not have because he will be recorded as the first prime minister since Nehru to win a third consecutive term అని చెప్పి ఆయన ఇచ్చారు. Because అసలు ఎందుకు అనేది. రెండోదేమో Mohan Bhagwat the moral force అని ఆర్ఎస్ఎస్కి ఒక రకంగా బీజేపీకి బ్యాక్ ఎండ్ ఉండేది ఆర్ఎస్ఎస్. సో ఆర్ఎస్ఎస్ అధినేత మోహన్ భగవత్. సో ఆయన ఎందుకు మోస్ట్ పవర్ఫుల్ పొలిటీషియన్స్లో సెకండ్ ప్లేస్లో ఉన్నారు అనేది ఇచ్చారు. ఈయనేమి ఫ్రంట్ ఎండ్ కాదు, అంతా కూడా బ్యాక్ ఎండ్ పాలిటిక్స్. అలాగే Amit Shah the strong man. So ఈయన థర్డ్ ప్లేస్లో ఉన్నారు. He still India second most powerful man. His imprint visible on everything that situations the Modi enterprise on home turf from grand acts of అని చెప్పి ఆయన గురించి కూడా రాసుకొచ్చారు, ఎందుకు ఆయన మోస్ట్ పవర్ఫుల్ లిస్ట్లో ఎందుకున్నారు అనేది. ఆ తర్వాత ఫోర్త్ ప్లేస్లో Rahul Gandhi, back in the reckoning అని రాహుల్ గాంధీ గారు ఏ విధంగా మళ్ళీ పైకి లేచారు, ఒక రకంగా పడి లేచిన కెరటం. కాంగ్రెస్ పార్టీకి స్థానాలు పెంచారు, తను కూడా ప్రధాన ప్రతిపక్ష నేత హోదాలోకి వెళ్ళారు. అలా వెళ్ళడంలో ఆయన కష్టం ఉంది, ఆయన ఇబ్బందులు చాలా ఉన్నాయి, అది ఒకటి రాసుకొచ్చారనమాట. అలాగే ఇదిగోండి Chandrababu నాయుడు గారి గురించి తర్వాత the phoenix rises అంటే పడి లేచిన కెరటం type. Because he has come back from near political obscurity with a stint in prison marking its nadir to be one of the most pivotal figures in Indian politics. Minus the 16 MPs of the Telugu Desam Party, the Modi government would skim dangerously close to the halfway mark. So ఈయన ఎంత బ్యాక్ బోన్గా ఉన్నారు ప్రస్తుతానికి జాతీయ స్థాయిలో ఎన్డీఏ ప్రభుత్వానికి అనేది కూడా రాసుకొచ్చారు. అందుకు ఫిఫ్త్ ప్లేస్లో Chandrababu నాయుడు గారు ఉన్నారు. తర్వాత నితీష్ కుమార్, ఆ తర్వాత యోగి ఆదిత్యనాథ్, ఆ తర్వాత ఎంకే స్టాలిన్, ఆ తర్వాత మమతా బెనర్జీ, నెక్స్ట్ అఖిలేష్ యాదవ్. సో ఇట్లా టాప్ 10లో వీళ్ళు ఉన్నారు. టాప్ 10లో మనం తీసుకుంటే సీఎంలో మాత్రం ఫస్ట్ Chandrababu నాయుడు గారు. ఇట్లా ఈ ఇండియా టుడే వాళ్ళ ప్రకటించిన లిస్టులో మొత్తం ఈ విషయాలన్నీ వచ్చాయన్నమాట. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు జాతీయ స్థాయిలో ఎవరు స్ట్రాంగు, ఎవరు స్ట్రెంగ్త్, ఎవరు బలం ఏంటి అనేది చాలా స్పష్టంగా ఇండియా టుడే. ఇదేమి పాపం వైసీపీ వాళ్ళు అనుకుంటున్నట్టు, వైసీపీ వాళ్ళు విమర్శించినట్టు ఇదేమో కమ్మ మీడియా, ఎల్లో మీడియా కాదు. ఇండియా టుడే అనేది జాతీయ స్థాయిలో one of the prime national media. Thank you.